దయామైత్రీ చ భూతేషు దానం చ మధురా చ వాకు. శక్తి కొలది చీమలకు కానీ పిల్లులకు కానీ కుక్కలకు కానీ మూగజీవులు దీనుల యందు కరుణ కలిగి దీనుల యందు దయ, దీనుల యందు దయ కోటి వ్రతముల కన్నా మిన్న. దీనుల యందు దయ కలిగి ఉంటే చాలునైనా. అందుకోసమే ఇక్కడ శక్తి కొలది దానము చెయ్యాలి. ఆ అన్నదానాలు చేసినందువల్ల యముడు కూడా నిన్ను ఆశీర్వదిస్తాడు. యమలోకానికి పోరు. అన్నదానము అన్నదానము చేయువారు మధుర వచనములు పలుకుతున్నటువంటి వారలు యమధర్మరాజు సంతోషించి పరమభక్తుడితడని అతన్ని ఆశీర్వదిస్తాడు. యమలోకానికే ఆ భక్తులు పోరునైనా. అన్ అందుకోసమే ఏషాం తటాకాని మహోదకాని వాప్యస్య కూపస్య ప్రతిస్త్రయాశ్చ అన్నస్య దానం మధురా చ వాణి యమస్య తేర్నిర్వచనా భవంతి. ఏషం ఏషాం తటాకాని మహోదకాని, చెరువులు త్రవిస్తూ బావులు త్రవిస్తూ, చిన్న చిన్న బావులు పెద్ద బావులు లోక శ్రేయస్సుకై ఆనాడు బావులు చెరువులే కదా, నీరు త్రాగటానికి పంట పొలాలు పెట్టుకోవటానికి పెద్ద పెద్ద చెరువులు అలాంటివి చేయిస్తూ శుభకార్యములు. ఏషాం తటాకాని మహోదకాని వాప్యశ్చ కూపశ్చ ప్రతిశ్రయాశ్చ అన్నస్య దానం మధురాచవాణి. అన్నదానములు చేస్తూ మధుర వచనములు ఎవరు పలుకుతారో ఇప్పుడు చెప్పుచున్నటువంటి తటాకములు చెరువులు త్రవిస్తూ చెరువులు తటాకములు కూపములు చిన్న చిన్న బావులు పెద్ద బావులు లోక శ్రేయస్సుకై జలములు పారుట నిమిత్తమే ఎవరుంటారో పంట పొలాలు పండించుకుంటారు. అక్కడ పశుపక్షాదులు జీవిస్తాయి, మూగజీవులు మానవాదులు కూడా క్షుద్బాధ నివారణార్థమై అసంటి శుభకార్యములు సత్కార్యములు చేస్తూ అన్నదానము చేస్తూ మధుర వచనములు ఎవరు పలుకుతారో యమస్యతేర్నిర్వచన భవంతి. యమదండన వచన మాత్రము కూడా అట్టి పుణ్యపురుషులకు ఉండదు అని. అట్టి పుణ్యపురుషులకు వచన మాత్రము మాత్రము కూడా యమదండన ఉండదని యమధర్మరాజు వచన మాత్రము ద్వారా కూడా చెయ్యడు. యమస్యతేర్వచనా భవంతి, వచనము మాత్రము ద్వారా నిన్ను శిక్షిస్తాను కూడా అనడునైనా. ఇంకా అట్టి పుణ్యపురుషులకు అందుకోసమే నువ్వు అన్నదానాదులు చేసుకోండి, మధురవాక్యములు పలకండి.